మాఘ పురాణం భాగం ఆరు, సుశీల చరిత్ర. భోగాపురం అనే నగరంలో సదాచారుడు దైవభక్తుడైన బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. అతనికి అందాల భరణి లాంటి కుమార్తె ఉంది. ఆమె పేరు సుశీల. మంచి శీలం ఉంది, మంచి బుద్ధిమంతురాలు. చిన్నతనం నుంచి దైవభక్తి కలదే ఎప్పుడూ ఏదో ఒక వ్రతాన్ని స్వీకరిస్తూ పురాణపట్నం నందే సదా మనస్సు నిలిపి కాలం గడుపుతూ యుక్త వయస్సురాలై పున్నమచంద్రుడి పోలు మోము కలదే ఉన్నది. ఆమె గుణాలు తెలుసుకుని ఆమె వద్ద ఉన్న అన్ని లక్షణాలు ఉండడం వల్ల మృగశృంగుడు సుశీలనే పెండ్లి ఆడదలిచాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరు స్నేహితురాలితో కలిసి కావేరీ నదికి స్నానానికి బయలుదేరి వెళ్ళింది. ఆ సమయంలో ఒక ఏనుగు అడవి నుండి గేకారం పెడుతూ వచ్చి స్నానార్థం వచ్చిన ముగ్గురు కన్యల్ని తరమదొచ్చింది. వారు భయపడి ఏ దిక్కు కానక ముందు వెనుకలు చూడక పిక్కబలం కొద్దీ పరిగెడబోతుండగా దారిలో గట్టులేని నూతిలో పడి ప్రాణాలు విడిచారు. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి వచ్చి చూసేసరికి ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఆ వార్త మృగశృంగుని తెలియడం చేత అతను వచ్చి ఆ ముగ్గురి మృతదేహాలను చూశాడు. ఎక్కడ లేని దుఃఖము కలిగింది. వారిని ఎలా అయినా బతికించాలని సంకల్పించి వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల మృతదేహాల్ని కాపాడుతూ ఉండమని చెప్పి తాను సమీపంలో ఉన్న కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చేయసాగాడు. అందులో అడవంతా గర్జించుకుంటూ తిరిగి ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చింది. అయినా మృగశృంగుడు చలించలేదు, నిర్భయంగా ధ్యానిస్తూనే ఉన్నాడు. ఏనుగు కూడా మృగశృంగుని ఎదురుగా నిలబడి దీక్షగా చూడసాగింది. అలా కొంచెం సేపు నిలబడి తటాలను ఒక తొండంతో మృగశృంగుని పట్టుకుని తన వీపుపైకి ఎక్కించుకుంది. అయినా ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక అదంతా శుభసూచకమని తలిచాడు. నీరు మంత్రించి ఏనుగుపై చల్లాడు. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిలాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతారూపంలో నిలబడి తనకి శాప విమోచన కలిగించిన మృగశృంగునికి నమస్కరించి దేవలోకానికి వెళ్ళిపోయింది. వింటివా దిలీపరాజా, మాఘస్నానం వల్ల వలన ఏనుగుకు శాప విమోచనమై ఎలా నిజరూపం వచ్చిందో మిగిలిన వృత్తాంతం తదుపరి భాగాల్లో విను అని చెప్పారు.